జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసింది ఉత్తరకాండం ఇరవై ఐదవ సర్గలో ఉన్నాం. ఇరవై నాలుగవ సర్గలో రావణాసురుడు అనేక మంది స్త్రీలను చెరపట్టి లంకకు తీసుకొచ్చాడు. ఇరవై ఐదవ సర్గ. రావణుడు కరుణకు భయంకరమైన సైన్యాన్నిచ్చి సోదరిని ఓదార్చి సంతోషిస్తూ స్వస్థ చిత్తుడయ్యాడు. శూర్పణఖ రావణుడి దగ్గరికి వచ్చి ఏడ్చింది, నా భర్తను నువ్వు చంపేశావని. అంటే ఖరదూషణాదులను పద్నాలుగు వేల సైన్యాన్ని ఇచ్చి శూర్పణఖని దండకారణ్యానికి పంపించేశాడు. తర్వాత రావణుడు అనుచరులతో కలిసి నికుంభిల అనే ఉత్తమమైన లంక దగ్గర ఉన్న ఉద్యానవనానికి వెళ్ళాడు. శోభతో వెలుగుతున్న రావణుడు అక్కడ వందల కొలది యూపస్తంభాలతో వ్యాప్తము అందమైన దేవాలయాలతో ప్రకాశించుతున్నది ఆయన యజ్ఞం జరగడం చూశాడు. అతను అక్కడ తన కుమారుడైన భయంకరుడైన మేఘనాథుని చూశాడు. మేఘనాథుడు కృష్ణాజినం కట్టుకొని కమండలము, శిఖ, దండము ధరించి ఉన్నాడు. రావణాసురుడు అతని దగ్గరికి వెళ్ళి బాహువులతో కౌగలించుకున్నాడు. కౌగలించుకొని, వత్స, ఇదేమిటి, ఏం చేస్తున్నావు, యథార్థముగా చెప్పుము అని పలికాడు. మేఘనాథుడు గొప్ప యజ్ఞం చేస్తున్నాడు. అప్పుడు ద్విజులలో శ్రేష్ఠుడు, గొప్ప తపస్సు కలవాడు ఆయన శుక్రుడు యజ్ఞసిద్ధి పరిపూర్ణమగుటకై రాక్షస శ్రేష్ఠుడైన రావణుడితో ఇలా పలికాడు. మౌనవ్రతం పాటించుతున్న యజమానుడైన మేఘనాథుడు మాటలాడింతో యజ్ఞము అసంపూర్ణమవుతుంది. కాబట్టి శుక్రుడికి సమాధానం చెప్పాడు. రాజా, నేను నీకు ఆ విషయం అంతా చెప్తాను విను. నీ పుత్రుడు చాలా పెద్దవైన ఏడు యజ్ఞాలు పూర్తి చేశాడు. అగ్నిష్టోమము, అధికంగా బంగారం దాయ దానం ఇయ్యవలసిన అశ్వమేధము, రాజసూయము, గోమేధము, వైష్ణవము అను యజ్ఞాలు పూర్తయినాయి. ఇతరులు ఎవ్వరూ చేయజాలని మహేశ్వర యజ్ఞం పూర్తి కాగానే నీ కుమారునకు సాక్షాత్తు మహేశ్వరుడు వరములను ఇస్తాడు. స్వేచ్ఛానుసారం నడిచే ఆకాశంలో కూడా సంచరించే దివ్యము, స్థిరము, దృఢము అయిన రథాన్ని, చీకటిని సృష్టించే తామసి అనే మాయను వరములుగా ఇచ్చాడు. రాక్షసరాజా, యుద్ధంలో ఈ మాయను ప్రయోగించినట్లయితే సురులు అసురులు కూడా ఇతని సంచారాన్ని తెలుసుకోజాలరు. బాణాలతో నిండిన అక్షయములైన అంబుల పొదులను, జయింప శక్యము కాని ధనస్సును, యుద్ధములో శత్రువులను నశింపచేయు బలము గల అస్త్రమును కూడా నీ కుమారుడు మేఘనాథుడు యజ్ఞములు చేసి పొందాడు. రావణ, నీ కుమారుడు ఈ వరములన్నీ సంపాదించి ఈనాడు యజ్ఞ సమాప్తి దివసమునందు నిన్ను చూడవలనని కోరికతో ఉన్నాడు అని శుకుడు చెప్పాడు. అప్పుడు రావణుడు చేసిన ఈ పని మంచిది కాదు, ఎందుకంటే మన శత్రువులైన ఇంద్రాదులను ఆయా ద్రవ్యములు సమర్పించి పూజించినారు కదా. సౌమ్యుడా, జరిగిపోయిన దాన్ని మనం మార్చలేము, మన గృహానికి వెళ్ళదాం రమ్ము అని పలికాడు. పుత్రునితోనూ విభీషణుతోనూ కలిసి వెళ్ళి కన్నీటితో డగ్గుత్తిక చెంది ఉన్న ఆ స్త్రీలందరినీ విమానం నుంచి దింపాడు. ధర్మాత్ముడైన విభీషణుడు దేవ దానవ రాక్షసులలో పుష్పక విమానంలో రావణాసురుడు అనేక మంది స్త్రీలను చెరబట్టి తీసుకొచ్చాడు. దేవ దానవ రాక్షసుల్లో రత్నములైన సర్వలక్షణ సంపన్నులైన ఆ స్త్రీలను చూసి వాళ్ళ విషయం నందు రావణుని అభిప్రాయాన్ని తెలుసుకున్నాడు. తెలుసుకుని ఇలా పలికాడు విభీషణుడు, ఓ అన్నా, నీవు కీర్తిని, అర్థమును, కులమును నశింపజేసే ఈ విధమైన ప్రవృత్తిని అవలంబించి మంచి చెడులను తెలిసి ఉండి కూడా ఇష్టం వచ్చినట్లు ప్రాణులను హింసిస్తున్నావు. రాజా, నీవు వీరి బంధువులను పీడించి ఈ స్త్రీలను తీసుకొచ్చావు. మధువు నిన్ను లెక్క చేయక కుంభీనసిని హరించినాడు అని పలికాడు. మధువు అంటే ఇంకో రాక్షసుడు. రావణుడిది విని, ఏమి జరిగిందో నీవు చెప్పుచున్న మధువు అనేవాడెవడో నాకు అర్థం కాలేదు అన్నాడు. విభీషణుడు కోపంతో సోదరునితో ఇలా పలికాడు, నీవు చేయుచున్న పాపకర్మకు ఎట్టి ఫలితం సంప్రాప్తించిందో వినుము. మన మాతామహుడైన సుమాలికి అన్న, మన తల్లికి పెత్తండ్రి, మనకు పూజ్యుడు అయిన మాల్యవంతుడని ప్రసిద్ధి చెందిన బుద్ధిశాలి అయిన రాక్షసుని కుమార్తె కుమార్తె అయిన దౌహిత్రి, కుమార్తెకు కుమార్తె అయిన దౌహిత్రి అయిన కుంభీనసి ఉన్నది కదా. మన తల్లి సోదరి అయిన అనల కుమార్తె అయిన ఈ కుంభీనసి సోదరులమైన మనకందరికీ వరసకి చెల్లెలవుతుంది. రాజా, మేఘనాథుడు యజ్ఞం చేస్తుండగా నేను తపస్సు నిమిత్తము జలములో మునిగి ఉండగా బలవంతుడైన మధువు అనే రాక్షసుడు ఆమెను అపహరించాడు. మహారాజా, ఈ సమయమునందు కుంభకర్ణుడు నిద్రిస్తున్నాడు. అప్పుడు మధువు గౌరవింపదగిన రాక్షస శ్రేష్ఠులైన అమాత్యులను చంపి నీ అంతఃపురంలో రక్షించబడుతున్నా కూడా ఆమెను బలాత్కారంగా అపహరించాడు. మహారాజా, ఈ విషయం తెలిసిన తర్వాత కూడా మేము క్షమించాము, అతనిని చంపలేదు. సోదరులు కన్యను ఏనాటికైనా భర్తకు ఇవ్వవలసిందే కదా. దుర్మతివైన నీవు చేయుచున్న పాపకర్మలకు ఫలితముగా ఇది ఈ లోకములో ఈ జన్మలోనే వచ్చినది అన్న విషయం తెలుసుకొనుము అని చెప్పాడు.
రాక్షసరాజైన రావణుడు విభీషణుడి మాటలు విని తాను చేసిన చెడ్డ పనుల చేత పీడించబడి మరుగుతున్న నీళ్లు గల సముద్రంలాగా అయ్యాడు. అప్పుడు కోపంతో ఎర్రనైన నేత్రాలు గల రావణుడు, శీఘ్రంగా నా రథాన్ని సిద్ధం చేయండి, మన సూర్యులు సిద్ధమగ్గాక నా సోదరుడైన కుంభకర్ణుడు, ప్రధానులైన రాక్షసులు వివిధములైన ఆయుధాలను ధరించి వాహనాలను ఎక్కెదరుగాక రావణునికి భయపడక అలాంటి దుష్కార్యము చేసిన మధువును ఇప్పుడు యుద్ధంలో చంపి స్నేహితులతో కలిసి యుద్ధానికే దేవలోకానికి వెళ్తాను అని పలికాడు. అప్పుడు శ్రేష్టములైన నాలుగు వేల అక్షోహిణుల రాక్షస సైన్యం అనేక విధములైన ఆయుధములు ధరించి యుద్ధానికి బయలుదేరింది. ఇంద్రజిత్తు కొంతమంది సైనికులతో సైన్యానికి ముందు వెళ్ళాడు. రావణుడు సైన్య మధ్యమునందున్నాడు. కుంభకర్ణుడు సైన్యానికి వెనక భాగమందున్నాడు. ధర్మాత్ముడైన విభీషణుడు ధర్మం పాటిస్తూ లంకలోనే ఉండిపోయాడు. మిగిలిన మహానుభావులైన రాక్షసులు మధువు నివసించు పురానికి వెళ్ళారు. ఆ రాక్షసులందరూ ఆకాశమునందు అవకాశం లేకుండానట్లు చేయొచ్చు గాడిదలు, ఒంటెలు, గుర్రములు, ప్రకాశించుతున్న మొసళ్ళు, మహాసర్పాలు ఎక్కి వెళ్ళారు. దేవతలతో వైరం పెట్టుకుని ఉన్న వందల కొలది దైత్యులు కూడా అక్కడికి వెళుతున్న రావణుని చూసి అతని వెనకాల వెళ్ళారు. రావణుడు మధు నగరాన్ని చూసి ప్రవేశించాడు. అక్కడ అతనికి మధు కనబడలేదు, తన సోదరి కనబడింది. ఆ కుంభీనసి భయపడి అంజలి ఘటించింది. రావణుని పాదములను తన శిరస్సుతో స్పృశించి నమస్కరించింది. రాక్షస శ్రేష్ఠులైన రావణుడు భయపడకుము అని పలుకుతూ ఆమెను లేవదీసి, నీకు నేను ఏమి చేయవలెను అని ప్రశ్నించాడు. ఆమె ఇట్లు పలికింది, మానమును సంరక్షించు మహాభుజుడవైన ఓ రాజా, నీవు నా యందు ప్రసన్నుడవైతే ఇప్పుడు నా భర్తను చంపకు. కుల స్త్రీలకు ఈ లోకంలో అన్ని భయములలోనూ వైధవ్యం అనేది గొప్ప వ్యసనం కదా, గొప్ప బాధ కదా, అట్టి భయం మరొకటి లేదు అని అందరు కదా. ఓ రాజశ్రేష్ఠుడా, బ్రతిమాలుతున్న నన్ను చూడుము, మహాభాగ్యవంతుడా, భయపడుకుము అని నువ్వే పలికావు కదా, నీ మాట నిలబెట్టుకొనుము అంటే ఆవిడ కుంభీనసి మధువును పెళ్లి చేసుకుంది. రావణుడు సంతోషించి అక్కడ నిలిచి ఉన్న సోదరితో, నీ భర్త అయిన మధువు ఎక్కడా, నాకు శీఘ్రముగా తెలుపుము, అతనితో కలిసి సురలోకమును జయించుటకు వెళ్ళెదను, నీపై ఉన్న కరుణ చేతను స్నేహము చేతను ఆ మధువును చంపటం మానుకొన్నాను అని పలికాడు రావణుడు. కుంభీనసి ఆ మాటలు విని సంతోషించి నిద్రపోతున్న భర్త అయిన మధువును మేల్కొల్పింది. అతనితో, ఇదిగో మహాబలశాలి అయిన నా సోదరుడు రావణుడు వచ్చినాడు, సురలోకమును జయించగోరుతున్న అతడు నీ సహాయము కోరుతున్నాడు. అందువలన ఓ రాక్షస, నీవు సపరివారంగా వెళ్ళి అతనికి సహాయం చేయము. స్నేహం కలవాడు కోరుచున్నప్పుడు వారికి ఉపకరించడం యుక్తము అని చెప్పింది. మధు ఆమె మాటలు విని అట్లే చేసేదనని పలికి న్యాయానుసారంగా రావణుని వద్దకు వచ్చి కలుసుకొని ఆ రాక్షస రాజును యథావిధిగా సత్కరించాడు. పరాక్రమవంతుడైన రావణుడు మధు గృహంలో సత్కారములు అందుకొని ఒక రాత్రి అక్కడ ఉండి వెళ్ళుటకు ప్రయాణమయ్యాడు. మహేంద్రునితో సమానముడైన రావణాసురుడు పిమ్మట కుబేరుని నివాసమైన కైలాసం చేరి అక్కడ తన సైన్యాన్ని నిలిపాడు. శ్రీమద్ రామాయణం నందలి ఉత్తరకాండలోని ఇరవై ఐదవ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.